హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Neeha creations. Already మీరు బోర్డు చూసే ఉన్నారు కదండి, పశుపతి టెంపుల్. మనం ఈరోజు ఏంటంటే నేపాల్లో ఉండే పశుపతి మందిర్కి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశానండి, పాస్పోర్ట్ వీసా ఏం లేకుండా ఈజీగా నేపాల్ ఎలా వెళ్ళాలి అని. నేపాల్ బోర్డర్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి నేపాల్ లోపలికి వెళ్ళటానికి వేరే ట్యాక్సీలు ఉంటాయని చెప్పాను కదా. మేమైతే ఆ ట్యాక్సీ పట్టుకొని మందిర్ దగ్గరికి అయితే వచ్చాం. అక్కడ మందిర్ అనే ఇప్పుడు ఆ మెట్లు ఉంటాయి కదండి, మనం మందిర్ లోపలికి వెళ్ళటానికి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ మెట్లు అక్కడనే స్టాప్ చేస్తారు వెహికల్. అక్కడ నుంచి మనమైతే లోపలికి వచ్చాం. చూడండి ఇలా ఈ మెట్ల మార్గంగా, అదేం పెద్ద ఎక్కువ మెట్లు ఏమి ఉండవు, నార్మల్గా కొన్ని మెట్లు అయితే ఉంటాయి, చాలా ఈజీనే. అక్కడైతే మనం ఎలా గుడి కాబట్టి ఇంకా అక్కడ చెప్పులు విడిచిపెట్టి లోపలికి చూస్తున్నారు కదా, ఇక్కడ బయట వ్యూ అలా ఉందన్నమాట. నేను అందుకనే కొంచెం, కాకపోతే లోపల ఏ దేవుడు ఉంటారు ఏంటి అనేది అయితే నాకైతే తెలీదు. పశుపతి మందిర్ పశుపతి మందిర్ అని అందరూ ఆల్రెడీ, అంటే మేము వెస్ట్ బెంగాల్లో ఉంటున్నాం ఆ టైంలో. నేను ఈ వీడియో అప్లోడ్ అయ్యే టైంకి అయితే నేను వెస్ట్ బెంగాల్ నుంచి అయితే వేరే స్టేట్కి, లేకపోతే ఆంధ్రాలో అయితే ఉండొచ్చు అలా అనమాట. చూడండి అదిగో నేహం తీసుకొని వాళ్ళ నాన్న వస్తున్నారు. ఏ దేవుడు అనేది అయితే నాకు క్లారిటీ అయితే లేదండి. చూడండి మందిరికి వెళ్ళిన వెంటనే సీతారాముని విగ్రహాలు మనకి గ్లాస్లో పెట్టి అలా ఉన్నాయి, అంటే బయట ఎంట్రన్స్ అనమాట. తర్వాత దుర్గామాత. నేనైతే వీడియో తీనిస్తారో లేదో అనుకున్నాను. అన్ని టెంపుల్స్ చూడండి, శివుడు, పార్వతి, వినాయకుడు, ఇక్కడ విష్ణుమూర్తి. ఇవైతే బయట మనకి కనిపించేవి. ఇంకా లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో లేదో అనుకున్నాను. అలా ఏం లేదండి, చాలా ఖాళీగా ఉంది, బాగానే ఉంది. వీడియో తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. ఓకే, ఇక్కడైతే సీతారాముని విగ్రహాలే ఉన్నాయండి. మనకేంటంటే మనం బయట నుంచి వచ్చాం కాబట్టి మనకి మందిర్ అంటే అది ఎలా ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుంది, దానికి ఏంటి అని అనుకుంటాం. అలా ఏం లేదు, చాలా సింపుల్ ఈజీ. చూసారు కదండి, ఆ సి అంటే సీతారాముని విగ్రహాలు అయిపోయిన వెంటనే సైడ్న శివలింగం. ఈ శివలింగం ఏంటంటే చూసారు కదా, మనకు చతుర్ముఖ బ్రహ్మ ఎలా ఉంటుందో అలా బ్రహ్మకి నాలుగు ముఖాలు ఉన్నట్లుగా ఈ శివలింగానికి కూడా నాలుగు వైపులు నాలుగు ముఖాలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలాంటి శివలింగాన్ని అయితే ఇంటే ఇలాంటి శివలింగం అంటే ఆల్రెడీ మేము సాలూరులో ఉంటామండి, ఆంధ్రాలో విజయనగరం జిల్లా. ఇప్పుడైతే మన్యం. ఏంటంటే అక్కడ పంచముఖేశ్వర శివలింగం అయితే ఉంది, కాకపోతే ఇంత హైట్లో ఉండదన్నమాట. ఓకేనా, చూడండి మనం ఆ గుడి లోపల నుంచి బయటకు అయితే వచ్చాం. బయట ఇది ఆంజనేయ స్వామి. ఇంకా అంటే మామూలుగా ఏ గుడి అనుకున్నాక నేను లేదు, రామాలయం శివాలయం రెండు కలిసి ఉన్నట్లుగా అనమాట, అంతే.
పిల్లలైతే బయటకు వచ్చి చూస్తున్నారు. నేహ ఫోటో కోసం నిల్చుంది, కానీ తనకి ఫోటో ఎవరు తీయలేదని మళ్ళీ ఇంకెందుకులే అని తను కూడా వచ్చిందండి. చూడండి ఇక్కడ ఆదిశేషు మీద పవలించిన ఇది విగ్రహం ఉంది. ఇక్కడ వాటర్ అయితే ఏం లేదు, నార్మల్గా అయితే వాటర్ కూడా ఉంటుంది అనుకుంటున్నాను, ప్రస్తుతానికైతే ఏం లేదండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.